ఈ కుండీలు మీషోలో చాలా తక్కువ ప్రైస్‌కి తీసుకున్నాను. కుండీలు కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉన్నాయన్నమాట. అసలు నాకైతే భలే నచ్చాయి. ఈ మొక్క ఉంది కదా, దీనిని ఇప్పుడు ఇందులో నుంచి వేరే కుండీలో పెడుతున్నామన్నమాట. ఈ కుండీ కొంచెం చిన్నదైపోయేటప్పటికి మొక్క ఫాస్ట్‌గా పెరగట్లేదు. సో అందుకని వేరే కుండీలో పెడదామని అనుకుంటున్నాము. ఈ తమలపాకు చెట్టు అసలు ఎంత బాగా పెరుగుతుందో. కానీ ఏమైందంటే సేమ్ కుండీ ఇంకొకటి ఉందనమాట. రెండు రకాల మొక్కలు ఒకే దాంట్లో పెడితే చక్కగా బాగుంటాయని చెప్పి ఇప్పుడు ఈ తమలపాకు మొక్కని వాటర్ క్యాన్స్ ఉంటాయి కదా మనకి, ఆ వాటర్ టిన్లో అయితే పెడుతున్నాము. అసలు వేర్లు చూడండి ఎలా పోసుకున్నాయో. నిజంగా ఇంత బాగా పెరిగిన మొక్కని తీయాలంటే బాధగానే అనిపించింది, కానీ తప్పలేదు. ఈ మొక్క అయితే చిన్న కుండీ కదా, అయినా అసలు ఆ కుండీలో నుంచి ఆ మొక్కను తీయడానికి మేము పడ్డ కష్టం మామూలుగా కాదు. మొక్కలు కొన్ని ఇలా కుండీలలో, కొన్నేమో వాటర్ టిన్స్లో పెట్టామన్నమాట. మొక్కలన్నీ కూడా చాలా బాగా పెరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఇవి సంగతులు.